హలో ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే భూమిని రూమ్లో గదిలో బంధించేస్తారు కదా. ఇక ఎవరైనా ఉన్నారా డోర్ తీయండి అని చెప్పి ఇటు డోర్ని నాక్ చేస్తూ ఉంటుంది. ఇటు కిటికీ వైపు కూడా ఎవరైనా ఉన్నారా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక బయట ఉన్న రౌడీలు, ఏయ్ నిన్ను బయటికి వదిలేదే లేదు, సైలెంట్గా ఉండు అని చెప్పి గట్టిగా బయట నుంచి అరవడంతో ఇక భూమి చేసేదేం లేక అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఏం చేయాలి, ఎలా బయటపడాలి, అసలు నన్ను ఎవరు కిడ్నాప్ చేశారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క అపూర్వ భూమిని కిడ్నాప్ చేసిన ప్లేస్కి కారులో వస్తుందన్నమాట. ఇక రూమ్లోకి వచ్చాక అమ్మాయిని తీసుకొచ్చారా అని చెప్పి అపూర్వ అన్నంతోనే ఇక రూమ్లో కూర్చున్న భూమి ఎవరు వచ్చినట్టున్నారే అని చెప్పి లేచి నించొని ఎవరు వాయిస్ అన్నట్టుగా వినడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ భూమికి ఏమీ వినిపించదు. ఇటు పక్క అపూర్వ అంటుంది, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశారు బాగానే ఉంది, అమ్మాయిని ఏం చేయమంటారు అని చెప్పి ఇటు పక్కన గుండాలు అంటూ ఉంటే ఆ అమ్మాయి అసలు కృష్ణప్రసాద్ని ఎందుకు కలవాలనుకుంటుంది, ఎందుకు వచ్చింది, ఇదంతా తెలుసుకోవాలి అని చెప్పి అపూర్వ అంటుంది. తర్వాత తన దగ్గర ఉన్న రౌడీలు అంటారు, అమ్మ తన దగ్గర ఒక సంచి ఉంది అని చెప్పి రే తీసుకురారా అని చెప్పి అనగానే ఒక అతను భూమి గదిలోకి వెళ్ళి ఆ సంచి తీసుకొని బయటకు వచ్చి, అమ్మ ఆ సంచిలో ఈ గజ్జలు ఉన్నాయమ్మా అని చెప్పి గజ్జలు చేతిలో పెడతాడు. ఈ గజ్జలు తన దగ్గర దొరికాయా అని చెప్పి ఆ గజ్జల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. శోభాచంద్ర ఉన్నప్పుడు ఈ గజ్జలే కదా వాడింది, ఇవి పట్టుకోనే కదా, ఇవి పెట్టుకోనే కదా నాట్యం చేసింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. అమ్మ ఇందులో శాల్వా కూడా ఉంది అని చెప్పి షాల్ తీసుకొచ్చి చూపిస్తాడు. ఈ షాల్ తన దగ్గర దొరికిందా అని చెప్పి ఇక శోభాచంద్ర ఈ షాల్ కప్పుకున్నప్పుడు ఆ సీన్ అదంతా గుర్తొస్తూ ఉంటుందన్నమాట అపూర్వకి. ఇవన్నీ తన దగ్గర దొరికాయా అనగానే అవునమ్మా అని చెప్పి అంటాడు ఆ రౌడీ. పక్క కృష్ణప్రసాద్ గోల్డ్ షాప్కి వెళ్తాడనమాట. ఇక లోపలికి వెళ్ళగానే రండి సార్ రండి, మేడం గారు ఫోన్ చేశారు, ఒక పది నిమిషాలు కూర్చోండి, నేను తాళిబొట్టు ఇస్తాను అని చెప్పి శ్రీ కృష్ణప్రసాద్ని కూర్చోమంటారు. ఇక కృష్ణప్రసాద్ కూర్చోకుండా అటు ఇటు చూస్తారనమాట, ఏమైనా నెక్లెసెస్ బాగున్నాయా ఇందుకోసం తీసుకుందాము అని చెప్పి. అక్కడ ఒక వజ్రాల హారం కనిపించగానే ఇది చాలా బాగుంది, ఇందుకు చాలా బాగుంటుంది అని చెప్పి ఆ హారాన్ని ప్యాక్ చేయమంటాడు. ఆ తర్వాత ఇక పేమెంట్ కూడా చేసేసి ఇక ఆ తాళిబొట్టు ఇక కొన్న హారం అది తీసుకొని గోల్డ్ షాప్లో నుంచి బయటికి వస్తాడనమాట. ఇక బయటికి రాగానే షాప్ బయట ఇద్దరు దొంగలు ఉంటారు. ఇక వాళ్ళిద్దరు గమనిస్తూ ఉంటారనమాట కృష్ణప్రసాద్ చేతిలో ఉన్న గోల్డ్ హారం ఆ బాక్స్ని. ఇక వాడి దగ్గర ఏదో ఉన్నట్టుంది, కొన్నట్టున్నాడు అని చెప్పి ఇక కృష్ణప్రసాద్ కార్ దగ్గరికి వెళ్తూ ఉంటాడనమాట. కార్ డోర్ ఓపెన్ చేసేసి ఒక పక్క నెక్లెస్ కవర్ అక్కడ పెట్టేసేసి ఇటు పక్క వచ్చి కార్ ఎక్కుదాము అని చెప్పి ఇటు పక్క రాగానే ఒక రౌడీ ఏం చేస్తాడనమాట, ఇటు పక్క వచ్చి కార్ డోర్ ఓపెన్ చేసి ఇక వేరే సంచి అక్కడ పెట్టి కృష్ణప్రసాద్ పెట్టిన సంచిని అతను ఆ దొంగ తీసేసుకుంటాడు. ఇంకో ఇంకో దొంగ ఇటు పక్క కృష్ణప్రసాద్ని డాష్ ఇస్తాడనమాట. ఇక డాష్ ఇవ్వగానే కార్ కీస్ అవన్నీ కింద పడతాయి. సారీ సార్ సారీ అని చెప్పి ఇక ఆ దొంగ తీసేసి ఇస్తాడనమాట కృష్ణప్రసాద్కి డౌట్ రాకుండా. ఇటు పక్క కృష్ణప్రసాద్ నార్మల్గా వచ్చి కార్ ఎక్కేస్తాడు. కృష్ణప్రసాద్ చూసుకోకుండా ఇక కార్ స్టార్ట్ చేసుకొని ఇంటికి బయలుదేరతాడు. మరో పక్క నక్షత్ర వస్తుందన్నమాట. భూమిని ఎక్కడైతే కిడ్నాప్ చేస్తారో ఆ ప్లేస్కి ఒక ఆల్బమ్ తీసుకొని వస్తుంది. రాగానే మామ్ నువ్వు చెప్పావు కదా ఆల్బమ్ తీసుకురమ్మని, ఇదిగో ఆల్బమ్ అని చెప్పి ఇక వాళ్ళ అమ్మకిస్తుంది. ఇక నువ్వు వెళ్ళు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, మామ్ నువ్వు ఈ ప్లేస్లో ఎందుకున్నావు, అసలు వీళ్ళంతా ఎవరు అని చెప్పి అడుగుతుందన్నమాట నక్షత్ర. ఇదంతా నువ్వు తెలుసుకునే వయసు నీది కాదు, చెప్పిన అర్థం కాదు, నువ్వు వెళ్ళు అని చెప్పి అపూర్వ అంటుంది. ఏంటమ్మా నువ్వు నాకు చెప్పకూడదా ఏంటి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, చెప్పేదైతే నేను చెప్తాను కదా, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి అంటుందన్నమాట అపూర్వ. ఇక ఇంకెవరో వచ్చారు అని చెప్పి రూమ్లో ఉన్న భూమికి అర్థమవుతుంది. ఇక తను ఎవరు వచ్చుంటారు అన్నట్టుగా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది, కానీ బయట ఎవరు వచ్చారనేది మాత్రం భూమికి తెలీదు. అనుంది వెళ్ళు అని చెప్పి అపూర్వ అన్నంతోని ఇక నక్షత్ర చేసేదేం లేక నక్షత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇటు రూమ్లో భూమి ఉంటుంది కదా, అసలు వచ్చింది ఎవరు తెలుసుకోవాలి అని చెప్పి అక్కడ ఒక చిన్న హోల్ ఉంటే ఆ సందులో నుంచి బయట ఎవరున్నారు అని చెప్పి గమనిస్తూ ఉంటుంది. ఇక బయట ఏమో అపూర్వ ఆల్బమ్ ఓపెన్ చేసేసి ఇక ఆల్బంలో శోభాచంద్ర నాట్యం చేసిన ఫొటోస్ అవన్నీ ఉంటాయన్నమాట. ఇక తను నాట్యం చేసినప్పుడు తన కాళ్ళకున్న గజ్జలు అవి ఇవి ఒకటేనా అని చెప్పి ఆ గజ్జల్ని చూస్తూ ఉంటుంది. ఇటు ఆల్బమ్ చూస్తూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే ఇటు పక్క భూమి ఆ సందులో నుంచి చూస్తూ ఉంటుంది కదా, ఇక మొహం సరిగ్గా కనిపించదు అనమాట అపూర్వది. ఏంటి ఎవరు ఏదో ఆల్బమ్ చూస్తున్నట్టున్నారు, గజ్జలు చూస్తున్నారు అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకొంచెం డీప్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఇక భూమికి అపూర్వ మొహం కనిపిస్తుంది. అమ్మో అపూర్వనా అని చెప్పి భూమి చూస్తుంది. మళ్ళీ భూమి ఆ సందులో చూస్తూ ఉంటే ఇటు పక్క అపూర్వ ఇక గజ్జలు గమనిస్తూ ఒక గజ్జల దగ్గర అబ్జర్వ్ చేస్తే ఇది శోభాచంద్ర గజ్జలే, ఇవి తనవే అని చెప్పి మళ్ళీ ఈసారి షాల్ చూద్దామని చెప్పి షాల్ చూస్తూ ఉంటుంది. మళ్ళీ ఆల్బంలో చూడగానే ఇక ఒకసారి శరత్చంద్ర ఆ షాల్ని శోభాచంద్ర కప్పుతాడనమాట. ఇక ఫోటోలో ఆ షాల్ కప్పుకున్న ఇది కూడా కనిపిస్తుందనమాట అపూర్వకి. ఇక అప్పుడు అపూర్వ అంటుంది, ఆ రోజు మా బావ ఇది శోభాచంద్రకి ఈ షాల్ని కప్పాడు, అసలు ఆ షాలు ఈ గజ్జలు ఈ అమ్మాయి దగ్గర ఎలా దొరికాయి, అసలు అలా ఎలా పాసిబుల్ అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. ఈ మాటలన్నీ భూమి వింటుంది. ఈ వస్తువులు భూమికి వాళ్ళమ్మ పెంచుకున్నమ్మ ఇస్తుంది కదా, నువ్వు దొరికినప్పుడు ఈ వస్తువులే నా దగ్గర ఉన్నాయి, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి అన్న మాటలు గుర్తొస్తాయి. ఇటు భూమి అనుకుంటుంది, ఇవన్నీ శోభాచంద్ర వస్తువులా, మరి ఆమె అన్నీ నా దగ్గర ఎందుకున్నాయి అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. అపూర్వ అంటుంది, ఇవన్నీ వస్తువులు దీని దగ్గర ఎందుకున్నాయి, కాలంలో కలిసిపోయిన గతం అంతా కూడా మళ్ళీ దీనివల్ల బయటకు వచ్చేలాగుంది. రే నాగు, అసలు ఈ అమ్మాయి ఎవరు, ఎందుకు రాజమండ్రి బొమ్మల ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళింది, మొత్తం నాకు మొత్తం వివరాలు కావాలి అని చెప్పి అనగానే ఆ నాగు రౌడీ వస్తాడనమాట భూమి దగ్గరికి. ఏయ్ అసలు నువ్వెవరు, ఆ బొమ్మల ఫ్యాక్టరీ రాజమండ్రి దగ్గరికి ఎందుకు వెళ్ళావు అని ఆ రౌడీ అడుగుతూ ఉంటే ఇటు పక్క భూమి మనసులో అనుకుంటుంది, ఈ వస్తువులన్నీ శోభాచంద్ర గారివి అని చెప్పి ఆ అపూర్వ ఎందుకు టెన్షన్ పడుతుంది, అసలు శోభాచంద్ర వస్తువులన్నీ నా దగ్గర ఎందుకున్నాయి, ఇవన్నిటికీ సమాధానం దొరికేదాకా నేను నోరు విప్పి వీళ్ళకి ఏ సమాధానం చెప్పకూడదు అని చెప్పి అనుకుంటుంది భూమి మనసులో. ఏ చెప్తావా లేదా మర్యాదగా అని చెప్పి ఆ రౌడీ నాగు అంటూ ఉంటే అటు భూమి అంటుంది, ఏ బయట ఉన్న ఆవిడ ఎవరు, ఆవిడ వచ్చి అడగమని చెప్పండి, ఆవిడొచ్చి అడిగితే కనుక సమాధానం చెప్తాను, ఏ ఆవిడ రాదా లోపలికి, ఆవిడికి భయమా ఏంటి, రమ్మనండి అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు ఆ రౌడీ అంటాడు, ఏయ్ నువ్వు మమ్మల్ని తీసుకొచ్చావా నేను మిమ్మల్ని తీసుకొచ్చామా, సరిగ్గా సమాధానం అడిగినప్పుడు చెప్పలేదనుకో ప్రాణాలు తీసి పడేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ముందు ఆవిడ రమ్మనండి, భయమా ఏంటి అని చెప్పి భూమి కావాలని బయట ఉన్న అపూర్వాన్ని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక భూమి మాటలు వినిపిస్తూనే ఉంటాయన్నమాట అపూర్వకి. చెప్తావా లేదా అని చెప్పి భూమి జుట్టు పట్టుకొని చంపలు వాయిస్తూనే ఉంటాడనమాట ఆ రౌడీ నాగు. నేను చెప్పను చెప్పను అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక వాయిస్తూనే ఉంటాడు చంపలు. ఇక అలా దెబ్బలు తిని తిని స్పృహ కోల్పోయి కింద పడిపోతుందనమాట భూమి. ఏమైంది అని చెప్పి ఒక నిమిషం ఆ రౌడీ చూసి బయటకు వచ్చి అపూర్వతో చెప్తాడు, మేడం దెబ్బలు తిని తిని ఆ అమ్మాయి స్పృహ తప్పి పడిపోయింది మేడం అనగానే ఇప్పుడు అపూర్వ పడిపోతే అలాగే వదిలేస్తావా ఏంటి, నీళ్లు మొహాన జల్లి లేపి ఈరోజు దాని నోట్లో నుంచి నిజం ఎలాగైనా బయటికి రప్పించాల్సిందే అనగానే ఇక సరే మేడం అని చెప్పి వాటర్ అలాగే మిగతా రౌడీలు కూడా తీసుకొచ్చి రూమ్లోకి తీసుకెళ్తాడనమాట భూమి రూమ్లోకి.
పక్క చెర్రీ వస్తాడనమాట కృష్ణప్రసాద్ రూమ్కి. నాన్న నానమ్మ తాలిబొట్టు చూపించమంటుంది అనగానే ఆ జ్యువెలరీ బాక్స్లో ఉందిరా, బీరువాలో పెట్టాను చూడు అనగానే ఎక్కడ నాన్న అనగానే అదే బీరువారా అనగానే సరే అని చెప్పి బీరువాలో ఓపెన్ చేస్తాడనమాట. ఇక ఆ బ్యాగ్ ఓపెన్ చేసి చూడంగానే ఇక ఆ డబ్బాలో అన్ని రాళ్ళు ఉంటాయి. ఇదేం నాన్న రాళ్ళు ఉన్నాయి అనగానే రాళ్ళేంట్రా అక్కడే ఉంటుంది, తాలిబొట్టుతో పాటు నెక్లెస్ కూడా ఉంటుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే తాలిబొట్టే లేదు నాన్న ఇంకా నెక్లెస్ అంటావేంటి అనగానే ఇక కృష్ణప్రసాద్ కూడా వచ్చి చూస్తాడు. ఏంటి ఇవన్నీ రాళ్ళు అని చెప్పి అనగానే అదేంటి వేరే బాక్స్ ఇచ్చిందేమో నాన్న షాప్లో అమ్మాయి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే లేదురా నా ముందే తాలిబొట్టు అలాగే ఆ నెక్లెస్ నేను ఎందుకు బాగుంటుందని కొన్నాను, ఆ రెండు నా ముందే ఈ బ్యాగ్లో పెట్టిందిరా, అలా ఎలా మిస్ అయిందో అర్థం కావట్లేదు అనగానే మరి జాగ్రత్తగా ఆలోచించి నాన్న ఏమైందో ఆ షాప్ దగ్గర అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే ఇక షాప్ బయట ఒక అతను డాష్ డాష్ ఇచ్చిన విషయం గుర్తొస్తుందన్నమాట కృష్ణప్రసాద్కి. ఇక అప్పుడు కేపీ అంటాడు, బయట ఎవరో నన్ను కావాలని డాష్ ఇచ్చారా, బేబీ అతనే తెలివిగా దొంగతనం చేసినట్టున్నారు, దొంగతనం జరిగిపోయిందిరా ఇప్పుడు ఎలాగా అని చెప్పి అమ్మకి ఏం చెప్దాము అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు చెర్రీ అంటాడు, నానమ్మకి ఏదైనా చెప్పచ్చు, అమ్మకి ఏదైనా చెప్పచ్చు, కానీ ఆ తాలిబొట్టు ఆర్డర్ ఇచ్చింది అత్తయ్య కదా, అత్తయ్యకి తెలిసిందంటే ఇక పెద్ద గొడవ చేస్తుంది, ఇప్పటికైతే షాప్కి వెళ్ళలేదని రేపు తీసుకొస్తానని చెప్పి ఏదో రకంగా మేనేజ్ చేయనాన్న అని చెప్పి చెర్రీ ఐడియా ఇస్తాడు. ఈ లోపల రూమ్లోకి వస్తుందన్నమాట మీరా. ఏంటండి తాలిబొట్టు మీ దగ్గరే ఉంచుకుంటే ఎలా, దగ్గర పెట్టాలి, ముందు తాలిబొట్టు ఇవ్వండి అని చెప్పి అనగానే ఇక మంచం మీద రాళ్ళు అవన్నీ కనిపిస్తాయి. రే ఏంట్రా రూమ్ అంతా చెత్త చెత్తగా చేసావు చెర్రీ అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట మీరా. ఆ తర్వాత ఇక కృష్ణప్రసాద్ అంటాడు, మీరా అది నాకు తాలిబొట్టు తీసుకురావడానికి కుదరలేదు అని చెప్పి అనగానే అప్పుడు ఇక మీరా అదేంటండి వదిన మరీ మరీ చెప్పింది తీసుకురాకపోవడం ఏంటండి అని చెప్పి మీరా టెన్షన్ పడుతుంది. రేపు వెళ్ళి తీసుకుంటాలే మీరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే సరే ముందు షాప్ అతనికి ఫోన్ చేసి చెప్పండి, లేదంటే మా వదిన ఫోన్ చేసేసి తీసుకొచ్చారా లేదా వచ్చాడా లేదా అని చెప్పి కనుక్కుంటుంది, దానికన్నా ముందే మా మీరే ఫోన్ చేసి చెప్పండి, అయినా నేను మీకు ఫోన్ చేసి చెప్పినా కూడా మీరు షాప్కి వెళ్ళలేదు, ఎందుకు వచ్చింది, నేనే షాప్ అతనికి ఫోన్ చేస్తాను అని చెప్పి రూమ్లో నుంచి బయటకు వస్తుంది మీరా. అది కాదు మీరా నేను చేస్తాను కదా అని చెప్పి అంటూ ఉంటే ఏం కాదులేండి నేనే చేస్తాను అని చెప్పి మీరా ఫోన్ చేస్తూ ఉంటే ఇక మీరా పక్కనున్న కృష్ణప్రసాద్ చెర్రీ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇటు మీరా ఫోన్ చేస్తుంది షాప్ అతనికి, మా వారికి ఆఫీస్లో కుదరక షాప్కి రాలేదండి, రేపు వచ్చి తీసుకుంటారు, మా వదిన ఫోన్ చేస్తే మాత్రం షాప్కి వచ్చానన్నట్టుగా చెప్పండి అని మీరా అంటూ ఉంటే వచ్చానని చెప్పడం ఏంటండి, ఆల్రెడీ వచ్చారు, ఇక మేడం గారు చెప్పిన టైంకి ముహూర్తానికే నేను తాళిబొట్టు కూడా ఇచ్చాను అని చెప్పి అనగానే ఏంటి వచ్చారా అని చెప్పి షాక్ అయిపోతుంది. ఇక అదే టైంకి అక్కడికి ఇందు బిందు కూడా వస్తారనమాట. ఇటు మీరా ఫోన్ పెట్టేశాక ఏంటండి షాప్కి వెళ్ళలేదని నాకు ఎందుకు అబద్ధం చెప్పాల్సిన అవసరం మీకేంటి, అతనేమో వచ్చాడు అంటున్నారు తీసుకున్నారనుకుంటున్నారు, మరి ఏంటి ఎందుకు అబద్ధం చెప్పారు అని మీరా అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ అది నువ్వు బాధపడతావని చెప్పలేదు, అసలు ఏం జరిగిందంటే నువ్వు అపూర్వ గారు చెప్పినట్టుగా నేను టైంకే వెళ్ళాను, తాళిబొట్టు తీసుకున్నాను, అయితే మిస్ అయిపోయింది మీరా అని చెప్పి చెప్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. మిస్ అయిపోవడం ఏంటండి, అలా తాళిబొట్టు శుభమాన పెళ్లి కోసం చేస్తే మిస్ అయిపోవడం అపశకునం కదండి అని చెప్పి అంటూ ఉంటుంది మీరా. ఇక అప్పుడు పోయింది ఎలా పోయిందో అర్థం కావట్లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటే అప్పుడు ఇందు అంటుంది, అది పోవడం అంటే ఆ పోవడం కాదులే అమ్మా, ఎక్కడికి పోవాలో అక్కడికే పోయి ఉంటుంది అని చెప్పి ఇందు ఇండైరెక్ట్గా అది శారదా వాళ్ళ కూతురికి ఇచ్చాడన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది.